సిలువలో వేలాడే నీ కొరకే.
ప్రభు పేరట ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి నేను యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు ఏమిటనగా, సామెతల గ్రంథము 28వ అధ్యాయం 1వ వచనం చూసినట్లయితే, ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా నుండును. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే దుష్టుడు అంటే ఎవరు తరమకుండానే పారిపోతాడనమాట. నీతిమంతుడు అనేవాడు ధైర్యంగా సింహంలో ఉంటాడనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే యోసేపు అనే ఒక వ్యక్తి తప్పు చేయలేనప్పుడు ఆ వ్యక్తి ఎందుకు ఒప్పుకోవాలి, నిజంగా ఉన్నాడు, నేను చేయలేదని ధైర్యంగా ఉన్నాడు కాబట్టి చెరసాలలో ఉన్నప్పుడు ఏమున్నప్పటికీ దేవుడు ఏం చేసినాడు, ఆ యొక్క వ్యక్తిని హెచ్చించాడు అనమాట. తన్ను తాను పాపాలు చేసుకొని దేవుడు నన్ను క్షమిస్తాడు క్షమిస్తాడని కాదు, కానీ యథార్థంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యానికి యథార్థంగా జీవించి అప్పుడు దేవుడు ఆ యొక్క ఆపదల నుంచి, ఆ యొక్క ఉగ్రత నుంచి, ఎన్నో ఇరుకు ఇబ్బందుల నుంచి దేవుడు తప్పిస్తాడనమాట. అదేవిధంగా నీతిమంతుడు సింహంలో ఉంటాడనమాట. దుష్టుడు అనేవాళ్ళు ఎలా అంటే ఉన్నదని లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చెప్పి ఆ క్షణంలో తప్పించుకోవాలని చూస్తారు. అయితే చేసిన తప్పు ఎప్పటికైనా తప్పు ఒప్పుకోవాల్సిందే. అదేవిధంగా ఇప్పటికైనా కూడా మనము యథార్థవంతులుగా, నీతిమంతులుగా, పరిశుద్ధంగా జీవించి దేవుని వాక్యానికి నీతిగా యథార్థంగా జీవించి నీతిమంతుడు సింహంలా ఉంటాడనమాట. నేను చేయలేదు అంతే, ఏమైనా పర్వాలా, దేనికి నేను భయపడను కాబట్టి, నేను చేయలేను కాబట్టి నేను ఎందుకు భయపడతాను? ఒక ఇప్పుడు చిన్న పిల్లవాడు ఉన్నాడు, ఆ యొక్క వస్తువుని తీసుకున్నావు లేదన్నప్పుడు వాడు చెప్పేసుకున్నావు. ఒకవేళ తీసుకుని ఉంటే ఏం చేస్తాడు వాడు? అబద్ధం చెప్తాడు. అదే 2-3 సార్లు భయం పెడితే అప్పుడు నిజంగా నేను చేయలేదు, చేసినాను కరెక్ట్గా ఒప్పుకుంటాడు అనమాట. అదేవిధంగా దేవుడు కూడా మనల్ని ఈ యొక్క వాక్యం ద్వారా సరిదిద్దుతున్నాడు. ఏమంటే పాపం చేస్తున్నావా, అబద్ధం చెప్తున్నావా, మోసం చేస్తున్నావా, ఏది విషయంలో కూడా మనము యథార్థంగా ఉండాలి. అదేవిధంగా నీతిగా ఉండాలి. ఆ యొక్క వ్యక్తిని చూస్తున్నప్పుడు, ఆ యొక్క వ్యక్తిని చేస్తున్న పనిని చూస్తున్నప్పుడు, ఆ యొక్క వ్యక్తిని చూస్తున్నప్పుడు యథార్థంగా, నమ్మకంగా, యథార్థంగా ఉంటున్నాడు, నీతిగా ఉన్నాడు ఆ యొక్క వ్యక్తి. ఎందువల్లంటే ఆయన నమ్ముచున్న దేవుడు వలె. అదేవిధంగా దానియేలు కూడా నీతిగా యథార్థంగా జీవించాలని ఆనాడు రాజులు ఆయన్ని చూసి గుర్తెరిగినారు. అదేవిధంగా ఆయన్ని చూసి ఆయన ఎందువల్ల అలాగున్నాడని చూస్తే ఆయన నమ్ముచున్న దేవుడు వల్ల అని చెప్తున్నారు అనమాట. అదేవిధంగా మనము కూడా ఏం చేయాలంటే, మనం దేవుని వాక్యం వినేవారుగా ఉంటున్నాము, దేవుని మందిరానికి వెళ్ళేవారుగా ఉంటున్నాము. మనం కూడా ఎలా ఉండాలంటే యథార్థంగా ఉండాలి, నీతిమంతుడు సింహంలో ఉండాలన్నమాట. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఒక చిన్న ప్రార్థన చేసుకుని ఈ యొక్క వాక్యం దేవుడు మనకిచ్చిన అందుని బట్టి మనం ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రేమగల నాయన, కృపగల నాయన, అదేవిధంగా దేవా నీతిమంతుడు సింహంలో ఉంటాడని చెప్పి మీరు మాకు మాట్లాడిన మాటలు బట్టి మీకు స్తోత్రములు. యథార్థంగా నమ్మకంగా మీ ఇష్టానుసారం కృపను దయచేయమని ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడిన మాటను బట్టి క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.